శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కుజుడు తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి ప్రవేశించిన కారణం చేత వాటిని ఆ యొక్క రోజులను, ఆ యొక్క పరిస్థితిని రుచక యోగము అంటారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా జాతకంలో, మీ యొక్క జాతకంలో కుజుడు స్వక్షేత్రమైనటువంటి మేషంలో కానీ లేకుంటే వృశ్చికంలో కానీ ప్రవేశించినప్పుడు విశేషంగా అది రుచక యోగం అనేటువంటిది అంటారు. ఇలా చాలా ఉంటాయి. గజకేసరి యోగం, పరివర్తన యోగం, శశమహాయోగం, శశిమహాయోగం, సౌమ్య యోగం, ఇలా చాలా రకాలైనటువంటి యోగములు ఉంటాయి. అయితే ఈ రుచక యోగం ఉన్న సమయం నందు సాధారణంగా బయట అందరూ కూడా ఏం చెప్తున్నారంటే, ఈ జాతకం వారికి అద్భుతంగా ఉంటుంది, ఇక వీరికి ఎదురే లేదు, వీరు పట్టిందల్లా బంగారం, ఇక వీరు వెనక్కి తిరిగి చూసుకునే పని లేదు, ఇలా ఎన్నో రకాలైనటువంటి చెబుతూ ఉంటారు. ఖచ్చితంగా యోగం యోగమే, కానీ ఎటువంటి యోగం ఉన్నా మనకు ఏ కష్టము లేకుండా ఉండడం మాత్రం ఉండదు. ఇంకా ఈ రుచక యోగాలు, గజకేసరి యోగాలు వచ్చినప్పుడు కష్టం ఎక్కువ అవుతుంది. ఎందుకంటే కష్టే ఫలి. మనకి కుజుడు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇంకా ఎక్కువ కష్టపెడతాడు. ఆ కష్టపెట్టిన తర్వాత సుఖాన్ని ఇస్తాడు. సో అంటే బాగా కష్టపడ్డా కానీ ప్రతిఫలం లేనటువంటి పరిస్థితుల నుండి కష్టపడ్డ దానికి తగిన ప్రతిఫలానికి మించిన ప్రతిఫలం ఇవ్వడం మంచిదే కదా, దాన్నే యోగం అంటారు. అలాంటి యొక్క రుచక యోగంలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ యొక్క రుచక యోగం అనేటువంటిది ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా vrischika rashi అంటేనే కుజుడు రాశ్యాధిపతి. ఆ కుజుడు తన స్వక్షేత్రంలోకి వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా వీరికి లాభం ఉంటుంది. కానీ లాభానికి తగ్గట్టుగా వీరిని కష్టపెడతాడు కూడా. అయితే చాలా తేజోవంతమైనటువంటి పనులు, చాలా ఫాస్ట్గా పనులు చేయడము, అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తి చేయడము, ఏవైనా సరే ఫ్రాంచైజీలు ఇవ్వడము వ్యాపారానికి సంబంధించి, ఇవన్నీ కూడా బాగుంటే 12వ ఇంట శుక్రగ్రహ సంచారము, సూర్యగ్రహ సంచారము ఏర్పడడం వల్ల సినీ రంగంలో ఉన్నవారు పెట్టుబడులు ఎక్కువగా చేసేటువంటి అవకాశం ఉంది. కాస్మెటిక్స్ రిలేటెడ్ అయినటువంటి వ్యాపారస్తులు పెరుగుతారు. బొటెక్స్ కానీ ఏవైనా సరే ఒక టెక్స్టైల్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వారు కూడా ఈ నెల తర్వాత నుంచి ఫ్రాంచైజీలు, షాపులు, ఫ్యాక్టరీలు ఎక్కువ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎవరైతే రాజకీయ సంబంధితమైనటువంటి విషయాల్లో సంచరిస్తూ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే రాజకీయ పరంగా డబ్బు ఖర్చు పెడతారు, లాభం ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా డబ్బు ఖర్చు పెట్టండి, అనవసరంగా డబ్బులు పోగొట్టుకోకండి. బార్ టెండర్ లైసెన్స్లకు కూడా డబ్బులు కట్టి పోగొట్టుకునే వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ సమయంలో ఈ యొక్క రాశివారు, వృశ్చిక రాశి వారు రుచక యోగం బాగుంది కదా అని చెప్పి బార్ టెండర్ లైసెన్స్లు వెయ్యకండి, డబ్బులు పోతాయి, రాసి పెట్టుకోండి, ఎటువంటి సందేహం లేదు.
అలాగే దశమ స్థానంలో లాభస్థానంలో కేతువు. ఇక్కడ చూడండి వీరికి ఎలా ఉంది అనంటే డబ్బులు వస్తాయి. ఉదాహరణకు మనం ఒక వస్తువు కొన్నాం, ఆ వస్తువు మనం బాగా ఎంజాయ్ చేసాం, బాగుంది అనుకున్నాం అనుకోండి, అప్పుడు అది మనకు వేస్ట్ ఖర్చు అనిపించదు. ఇప్పుడు వ్యయము అంటే ఏంటంటే అనవసరంగా పెట్టే ఖర్చు, లాభం లేకుండా పెట్టే ఖర్చు, అంతే కదండి. కాబట్టి డబ్బులు రావా అంటే స్వక్షేత్రంలో కుజుడు ఉంటే ఎందుకు రాదు, బ్రహ్మాండంగా వస్తుంది. కానీ 12వ స్థానానికి వచ్చేసరికి ఖర్చు అంటే అనవసరమైన ఖర్చు పెడితేనే బాధ. సో ఎట్టి పరిస్థితుల్లో అనవసరంగా పెట్టే ఖర్చు పెట్టకండి, ఒకటి. ఇక్కడ మళ్ళీ లాభస్థానంలో కేతువు అంటే మీకు లాభం రావాల్సింది రాకుండా అడ్డుపడుతుంది. ఎప్పుడు అనవసరంగా మీరు ఖర్చు పెడితే వచ్చే లాభం ఇంటి దాకా రాదు, ఆ ఖర్చుకు బయటే పోతుంది, అదొకటి. నవమ స్థానంలో గురువు, 9వ స్థానంలో గురువు మిమ్మల్ని బాగా ఎడ్యుకేట్ చేస్తాడు. దూర ప్రాంతాలకి డివోషనల్ ట్రిప్స్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. మీ ధర్మం కోసం, మీ ఇంట్లో ఏవైనా పూజల కోసం డబ్బు ఖర్చు పెడతారు. దానివల్ల తర్వాతి 3 నెలల్లో లాభం చేకూరుతుంది. ఇక విశేషంగా ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి చతుర్థ స్థానమునందు ఈ యొక్క రాహుగ్రహ సంచారం ఏర్పడడం. రాహు ఎప్పుడూ కూడా 4వ స్థానంలో ఉంటే, ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే రాహు 4వ స్థానంలో ఉంటే కుటుంబ సభ్యులు ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పి చూపించడం, తీరా హాస్పిటల్కి వెళ్ళినా లేదా ఏదన్నా టెస్ట్కి వెళ్ళినా ఏం లేదని చెప్పడం, డబ్బు ఖర్చు అవ్వడం. సో చూడండి, ఇక్కడ మీకు డబ్బులు వచ్చినట్టే వచ్చి అష్టదిగ్బంధనం చేసినట్టు 4వ స్థానంలో రాహువు, 12వ స్థానంలో సూర్యుడు, అది వక్ర పొంది, అలాగే కేతువు, మళ్ళీ 5వ స్థానంలో శని. 5వ స్థానంలో ఉన్న శని ఏమిటి? శని చండాల యోగం జరుగుతుంది కాబట్టి 5వ స్థానంలో ఉన్న శని మీకు లేనిపోని ఐడియాలు ఇవ్వడం, ఇన్వెస్ట్మెంట్ పరంగా వెళ్ళడం, అలా కూడా డబ్బులు ఖర్చు పెట్టడం. కాబట్టి జాగ్రత్తగా ధనపరమే కాదండి, శ్రమించడం, ఆ శ్రమకు తగ్గ ప్రతిఫలం రాకపోవడం, ఇలాంటివి కూడా జరగచ్చు. కాబట్టి విశేషంగా వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జపము, తర్పణములు చేయించడం వీరికి ప్రత్యేకంగా లాభించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక ఎవరికైనా సరే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి జాతకం గురించి తెలుసుకోవాలనుకుంటే పూర్తిగా మీ పేరు, మీ date of birth, time, place ఉంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం గురించి మాట్లాడవచ్చు. తర్వాతకి జాతకం మీకు 60-70 పేజీల్లో ఇవ్వడం, మీకు జాతకం గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. ఇక అందరూ కూడా ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి విశేషంగా ఉన్నటువంటి గ్రహస్థితులు గోచారం ప్రకారంగా ఎలా ఉండబోతుందనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం.
వీరిప్పుడు చదవలసినటువంటి మంత్రం ఏమిటి? రుచక యోగము అనగానే కుజుడు తన స్వక్షేత్రంలో సంచరిస్తున్న కారణం చేత విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి ఆరాధన, అలాగే కుజగ్రహానికి సంబంధించిన జపము వీరికి విశేషమైనటువంటి శక్తినిస్తుంది. ఇందులో భాగంగా సర్ప సంబంధిత దోషములున్న వారికి కూడా ఆ దోషములన్నీ పోతాయి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాలు వారు నిత్యము ఈ రుచక యోగం ఉన్న నెల రోజులు చదువుకోవడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది. అందులో భాగంగా నవనాగుల యొక్క మంత్రం ఉంటుందండి. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తథా. ఈ నవనాగులు కూడా చూసుకుంటే మనకు శివుడి యొక్క మెడలో ఉన్నటువంటి వాసుకి దగ్గర నుంచి మొదలు పెడితే విష్ణుమూర్తి కింద ఉన్నటువంటి పద్మనాభుడి వరకు కూడా పూర్తిగా 9 సర్పముల యొక్క నామములు నిత్యం 11 సార్లు పఠించిన మేరగా వారికి ఉన్నటువంటి సర్పదోషం అనేటువంటిది పోతుంది. అలాగే కుజ అరిష్టేతు సుసంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే. ఈ మంత్రం చదవడం వల్ల కూడా విశేషంగా మీ జాతకంలో ఉన్నటువంటి కుజదోషం అనేటువంటిది పోతుంది. ఈ రుచక యోగం ఉన్నప్పుడు ఈ నెల రోజులలో విశేషంగా ఎక్కడైనా సరే మంగళవారం నాడు ఒక బ్రాహ్మణుడికి ఎర్రటి ధోవతి అంటే పంచలో కందిపప్పు 7.25 కేజీలు పెట్టి దానం చేసిన మేరకు జాతకరీత్యా ఉన్నటువంటి కుజదోషం పోతుంది. ఇంతకు మించి పెద్ద పెద్ద హోమాలు పూజలు చేయాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే సర్ప సంబంధిత దోషములు పోవాలి అని అంటే ఈ నెలలో ఎక్కడైనా ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రానికి వెళ్ళండి. ఉదాహరణకు మోపిదేవి దగ్గరలో ఉందనుకోండి, మోపిదేవికి వెళ్ళండి. అక్కడ దేవాలయ ప్రాంగణంలో మీకు ఎక్కడైనా కాస్త మట్టి దొరికితే తెచ్చుకోండి. ఇలా 6 స్కంద క్షేత్రాలు దర్శించి ఆ క్షేత్రముల దగ్గర ఉన్నటువంటి మట్టిని తీసుకొని రండి. ఆ తర్వాతకి అదంతా స్టోర్ చేసుకొని ప్రతి మంగళవారం నాడు కూడా మొదలు నీళ్ళలో కాస్తంత మట్టి వేసుకొని స్నానం చేసిన తర్వాతకి మీరు నార్మల్గా స్నానం చేసేయచ్చు. వీటినే మృత్తికా శౌచ నివారణము అంటారు. శరీరానికి ఉన్నటువంటి సర్ప శౌచం ఏదైనా ఉంటే ఈ మృత్తికము అంటే మట్టి ద్వారా ఆ యొక్క దోషం అనేటువంటిది పోతుంది. అలాగే వీలైనంత వరకు కూడా ఇంకా ఎవరికైనా సరే విపరీతంగా సర్ప సంబంధిత దోషములుంటే ఈ రుచక యోగమున్న కార్తీక మాసంలో నాగ ప్రతిష్టలు చేయించడం వల్ల కూడా విశేషమైనటువంటి శక్తి కలుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు నేను చెప్పిన ఇవన్నీ కూడా చేయడం విశేష సత్ఫలితాన్ని ఇస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం ఉంటుందండి. సుబ్రహ్మణ్యాష్టకం కానివ్వండి, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క శ్లోకం కూడా ఉంటుంది.
ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతిం మహాద్యుతిం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఈ విధంగా ఆ యొక్క మంత్రం చదివిన విశేషంగా జాతక సంబంధిత దోషములు, కుజదోషములు, సర్పదోషములు పోతాయి. ఇక చాలామంది ఏంటంటే పేరు ఒక్కటే చెప్పేసి నా జాతకం చెప్పండి అని అడుగుతూ ఉంటారు. ఎప్పుడైనా జాతకం కావాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం మీకు అందించడం జరుగుతుంది. అయితే ఈ జాతకం నేను ఖచ్చితంగా 60-70 పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. డీటెయిల్డ్గా జాతకం గురించి 15 నుంచి 20 నిమిషాల వరకు మాట్లాడడం కూడా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.